Hyderabad, Chennai, Bengaluru, Delhi, Mumbai, Calcutta And Pune.
ఉమ్, ఉమ్, okay. Hmm. Um,
Okay, ఈ మొత్తం ఏడు సెంటర్స్లో కూడా వీళ్ళు జేఎల్ఎల్ అని ప్రముఖ సంస్థ అది.
ఉమ్,
జేఎల్ఎల్, ఎనరాక్ ఇండియాలో లీడింగ్ కంపెనీస్.
ఓకే.
వాళ్ళ they always do this research అనమాట.
ఉమ్,
వాళ్ళ అడ్వైజరీ అండ్ రీసెర్చ్ రెండు మార్కెటింగ్ అన్ని సపోర్ట్ చేస్తుంటారు రియల్ ఎస్టేట్కి.
ఉమ్,
వాళ్ళు చేసినటువంటి రిపోర్ట్, కంపైల్ చేసిన రిపోర్ట్ ప్రకారంగా చూస్తే ఈ నగరాలన్నింటిలో కూడా బిలో వన్ క్రోర్ ఉన్న ప్రాపర్టీస్కి ఏ మాత్రం కూడా ఇంట్రెస్ట్ లేదు, ఇంట్రెస్ట్ చూపించట్లేదు.
ఉమ్, ఉమ్,
ఇన్వెస్టర్స్కి వీటి మీద మక్కువ పోయింది, త- చాలా తగ్గింది. దీనికి కారణాలు అనేకం.
ఉమ్,
ప్లస్ మేజర్గా global uncertainty, economic uncertainties, job recessions, తర్వాత లైఫ్ స్టైల్ చేంజెస్.
ఉమ్,
గతంలో కంటే అంటే గతంలో అంటే ఇమ్మీడియట్ పాస్ట్ మనం తీసుకుంటే, లాస్ట్ వన్ ఇయర్ తీసుకుంటే మనకు చూస్తే గ్లోబల్గా చూస్తే ఈ అనిశ్చల వాతావరణం, ఒకవైపు యుద్ధ వాతావరణం, ఒకవైపు ట్రంప్ రావటము, యుఎస్ ప్రెసిడెంట్ మారటము, తర్వాత ఆయన యొక్క ఏవైతే ఉన్నాయో ఆయన అంతా కూడా నేను I'm for US అని చెప్పి ఆయన అన్ని డైరెక్షన్స్ అన్నీ కూడా మార్చేయటము.
ఉమ్, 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 ఉమ్.
నిన్న మొన్న మీకు తెలిసే ఉంటుంది, టారిఫ్ కూడా మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వేయటము, తర్వాత అడిషనల్గా పెనాల్టీని కూడా మనకి ఇండియా కట్టము, ఈ గొడవలన్నింటి మధ్య
ఎగ్జాక్ట్లీ. అంటే ఇండియాకి